ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము మలకి గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనము. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. ఈ ఉదయకాల సమయంలోని దేవాది దేవుడు మనతోనే మాట్లాడుతున్నారండి. ఇంకను మన సజీవ లెక్కలో ఉన్నాము అంటే అది మొట్టమొదటి దేవుని యొక్క మహాకృప. ఎందుకంటే దేవుడు మార్పులేనివాడు. మనుషులైన మనమైతే గంటకొకలాగా గడికొకలాగా ఉంటాం, కానీ దేవాదేవుడైతే నిత్యం ఒకేలాగా ఏకరీతిగా ఉన్న దేవుడు. నిన్న నేను ఎంత ఏకరీతిగా ఉన్న దేవుడు అండి. అందుకే ఆయన మార్పు లేని వ్యక్తి. ఈ ఉదయకాల సమయంలోని మనం ఎన్ని తప్పిదాలు చేస్తున్నా, ఎన్ని పాపాలు చేస్తున్నా, ఎన్ని అపరాధాలు చేస్తున్నా, ఎన్నిసార్లు ఆయన్ని దూషించినా, ఎన్నిసార్లు ఆయన్ని ఏడిపించినా ఇంకా అలా చూస్తూ మౌనంగా ఉండి మార్పు లేని వ్యక్తిగా ఉన్నారు. కానీ ఆయన ఉగ్రరూపం ఎత్తితే మనం లేము, ఉండము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోనే ఆయన మార్పు లేని దేవుడు కనుక హృదయపూర్వకంగా ఆయన ఆరాధన చేద్దాం, ఆయన ఘనపరుద్దాం, ఆయన నామాన్ని హెచ్చిద్దాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మార్పు లేని దేవుడు అయినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా, మీరు ఏకరీతిగా ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు. కనికరించి ప్రభువా, మేము కూడా మార్పులేని వ్యక్తులుగా, నీకు ఇష్టకరమైన వ్యక్తులుగా ఉండే భాగ్యం ఇచ్చి మీ నామాన్ని మహింపరచుకోసంగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.